Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా night routine అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. ఈ నైట్ అయితే స్పెషల్స్ కూడా చేస్తున్నాను. ఏం చేస్తున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో అయితే చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు అయితే నా మాట వినరండి. ఈరోజు అయితే మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు, ఇంకా నా మాటే వినరు. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటున్నారు.
హాయ్ అండి, ఫస్ట్ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసుకున్నాం. 1 కేజీ చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఈ జార్స్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి మసాలాలు వేసుకోవడానికి. ఇంకా ఈ గరం మసాలా, చికెన్ మసాలా, మిరియాల పౌడర్ అది రాశాను కదా. ఇంకా ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, వాటి మీద పేరు ఉంటుంది కదా, వాటిని అయితే ఇలా కట్ చేసుకొని డబల్ స్టిక్కర్తో అంటించుకున్నాను. దేంట్లో ఏముంది అనేది తెలిసిద్దని చెప్పేసి. ఇంకా 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న టమాటా, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన అయితే ఉంచేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉంచేసుకోవాలి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ పచ్చి కొబ్బరిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసానండి. గ్రైండ్ చేసి ఇలాగా వడకట్టుకోవాలి. మీ దగ్గర ఇలా జాలి లేకపోతే ఒక క్లాత్లో వేసుకొని వడగట్టుకోండి. ఇలాగైతే తగినన్ని కొబ్బరి పాలు అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. చూడండి, అచ్చం పాలలాగా ఎంత చిక్కగా ఉన్నాయి కదా. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు. నేనైతే చిన్న బాబుని చదివిస్తూ వంట అయితే చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. మార్నింగ్ 8:30కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసి 12:30కి అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అందుకని ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి చదివిపిస్తున్నాను. రేపు వచ్చేసి హిందీ ఎగ్జామ్స్. ఇంకా ఇక్కడైతే కొబ్బరి పులావ్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చూసేయండి. నేను అంత ముందుగా షేర్ చేశాను కుక్కర్లో, ఇంకా ఒకసారి మళ్ళీ షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టేశాను. అది వేడైన తర్వాత నూనె అయితే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నూనె బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక టమాటా కూడా వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
కొంచెం
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
నేనైతే 1.5 గ్లాసు నార్మల్ రైసే నానబెట్టేసుకొని వేసుకున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే వేసుకోండి, బాగానే ఉంటుంది. ఈసారి నార్మల్ రైస్తో చేద్దామని చెప్పేసి నేను నార్మల్ రైస్తో అయితే చేస్తున్నాను. ఇంకా ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. అలాగా 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను, 2.5 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకున్నాను. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన అయితే పెట్టేశాను, ఉడుకుతుంది. ఇంకా ఇక్కడైతే chicken curry మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కదా చికెన్ని. ఇంకా కడాయి పెట్టేసుకొని కడాయి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ అయితే ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకా ఈ వాటర్తోని చికెన్ అనేది ఉడికిపోయింది. హైలో అయితే పెట్టగాకండి, ఆ వాటర్ తొందరగా ఇంకిపోతుంది. మీడియంలో పెట్టడం వల్ల ఆ చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోని చికెన్ అంతా ఉడికిద్ది. chicken curry చాలా టేస్టీగా ఉంటుందండి, గ్రేవీతో చాలా బాగుంటుంది. అటు ఫ్రై కాదు, ఇటు మరీ అంత వాటర్గా అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ఈ రెండు చేశాను కదా, వాటికి వచ్చిన గిన్నెలు ఇవి క్లీన్ చేసేస్తున్నాను, ఎందుకులే మళ్ళీ పెట్టడం అని చెప్పేసి క్లీన్ చేసేసుకుంటున్నాను.
చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. ఈ వాటర్ అయితే ఇంకిపోవాలండి. ఫ్లేమ్ని అయితే మీడియంలో ఉంచుకోండి, హైలో అయితే అస్సలు ఉంచుకోకండి. వాటర్ తొందరగా ఇంకిపోతాయి. మీ వాటర్ కొంచెం తక్కువ అయ్యాయి, చికెన్ ఉడికిందో లేదనుకుంటే నార్మల్గా వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే నేను పలావ్ని అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను. అది కూడా రెడీ అయిపోయిందండి.
मैं बनाना नहीं
కెమెరా స్టార్ట్ చేసేసరికి మా పెదబాబు వాయిస్ అయితే సరిగ్గా వినిపించలేదు కదా. తను ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు అడిగాడు, ఇంట్లో చికెన్ స్మెల్ వస్తుంది, chicken curry చేస్తున్నావా అని. కాదు, నేను చేయట్లేదు అని చెప్పాను. ఇంకా లోపలికి వచ్చి చెక్ చేస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే చికెన్లో నుంచి వాటర్ ఇంకిపోతున్నాయి కదా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని చికెన్లో అంతా కలిసేలాగైతే కలుపుకున్నాను. ఉప్పు అయితే చెక్ చేసుకోండి, నాకైతే ఉప్పు సరిపోయింది. ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను కదా, chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఇలా గ్రేవీతో ఒక్కసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి పాలతో చేసిన పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. నేనైతే నార్మల్ రైస్తో చేద్దామని చెప్పేసి చేశాను. ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఈసారి అయితే కుక్కర్లో వేయలేదు, ఇలా నార్మల్గా బౌల్లోనే చేశాను.
Wow, super jumping jack.
ఇంకా వాళ్ళు ఆడుకోవడం అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే చేస్తున్నాము. పెద్దబాబు చూడండి నిమ్మకాయని ఎలా పిండేసుకుంటున్నాడో కూర్చొని.
हाँ? बिन्नी बर्तन से लिया।
कैसा फिर?
खट्टा भी है या सुपर भी है या।
ఇంకా డిన్నర్ చేసేసి అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే మా పిల్లల హస్బెండ్ అయితే టెర్రస్ మీదకి వెళ్ళారు. మీకైతే షేర్ చేస్తున్నా చూడండి. ఈరోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారని చెప్పాను కదా, ఎందుకంటే వాళ్ళ ఆఫీస్లో అంటే వాళ్ళ మెయిన్ ఆఫీస్లో పూజ అయితే ఉందండి. ఎందుకో వెళ్ళరు మా హస్బెండ్. నార్మల్గా పూజలు అలాంటి వాటికైతే వెళ్తారండి, అదేం కాదు.
ప్రతి ఇయర్ అయితే ఇస్తారు. 2 ఇయర్స్ నుంచి అయితే ఇస్తున్నారండి. పోయినసారి ఇస్తే మామయ్యకి అయితే తీసుకెళ్ళాము ఆ సిల్వరు. ఈసారి కూడా ఇది ఈ టైప్ అయితే ఇచ్చారు, సిల్వర్ కలర్ అండి. కానీ ఈసారి కూడా కొంచెం పెద్ద సైజే చెప్పారు, కానీ కొంచెం చిన్న సైజు ఇచ్చారంట. ఇంకా నేను చెప్పాను నువ్వే ఉంచుకో. ఇంకా ఇక్కడైతే కేరళ టైపు శారీ ఉంటాయి కదా, అవైతే చాలా బాగా కట్టుకుంటారండి. ఇంకా ఈ పంచ అయితే నువ్వు ఉంచుకో, నేను కేరళ టైప్ శారీ తీసుకుంటా, ఇద్దరం కలిసి ఫోటో దిగుదాం బాగుంటుంది అని చెప్పాను. సరే నేను తీసుకొస్తా శారీ అన్నారు. బాగుంది. కొంచెం పెద్ద సైజ్ తీసుకొచ్చినట్టయితే మామయ్యకైతే ఇచ్చేవాళ్ళం. 40 చెప్పారు మా హస్బెండ్, 38 అయితే ఇచ్చారు. ఈసారి వచ్చేసి గోల్డ్ ఇచ్చారు కదా, మొన్న సిల్వర్ అయితే ఇచ్చారండి. ఈ బార్డరు మామయ్యకి ఇచ్చింది సిల్వర్ కలరు. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా ఉంది, కానీ షర్ట్ వేరేది, షర్ట్ వచ్చేసి ఎల్లో కలరు. ఇంకా పంచ సేమ్ ఇదే, కానీ ఉంచేసుకోండి అని చెప్పేసాను. మామయ్యకి సరిపోదు, మామయ్యకి కొంచెం చిన్నగా అయిపోతుంది. ఇదైతే ఇచ్చారు. ఇంకా కేరళ టైప్ శారీస్ ఉంటాయి కదా, అవైతే ఇక్కడ కూడా అమ్ముతారండి, చాలా బాగా అమ్ముతారు. మొన్న ఓనం సెలబ్రేషన్ జరిపారు కదా, ఆ రోజు మ్యామ్ వాళ్ళందరూ అయితే కేరళ టైప్ శారీసే కట్టుకున్నారు. ప్రతి ఇయర్ అయితే అట్లా కట్టుకుంటారు వీళ్ళు. ఇంకా సరే నాకు కూడా అట్లాంటిది కావాలి అంటే సరే తీసుకొస్తా అన్నారు మా హస్బెండ్.
ఇంకా ఇక్కడైతే వాకింగ్ చేసి కొంచెం సేపు కిందకైతే వెళ్ళిపోయానండి. ఇంకా థమ్సప్ అయితే తెచ్చుకోలేదు ఈరోజు, ఎందుకులే అని చెప్పేసి షర్బత్ అయితే చేశానండి. ఇంకా షర్బత్ తాగుదాము, వద్దు థమ్సప్ అని చెప్పాను. షర్బత్ అయితే ఏం లేదండి, ఒక బౌల్లోకి కూలింగ్ వాటర్ కావాలంటే తీసుకోండి, జలుబులు ఉన్నాయి నార్మల్ వాటర్ తీసుకున్నాను. షుగరు, నిమ్మకాయ రసం, అలాగే సబ్జా అయితే వేసాను. ఇంకా అంతే అండి షర్బత్. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో.